అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం వంజరి పంచాయతీ సువ్వపాడు స్థానిక గ్రామస్తులు ఆవేదనతో ఎందరికో అధికారులకు మా గ్రామంలో సీసీ రోడ్లు, ప్రధాన రహదారి సౌకర్యం లేదని తెలియజేసినప్పటికీ మా బాధను పట్టించుకోవటం లేదంటూ స్థానిక గ్రామస్తులు ఆవేదనతో తమ సమస్యను తెలియజేశారు. వర్షాలు పడితే చాలు బురద బురదగా మా గ్రామమంతా ఉంటుంది. ఇంటి నుంచి బయటికి రావటానికి కూడా ఇష్టపడనంతగా ఎక్కడ చూసినా బురదతో నిండి ఉంటుంది మా గ్రామము అని అన్నారు. గనుక వెంటనే మా గ్రామానికి సీసీ రోడ్డు వేసి మాకు న్యాయం చేయాలని స్థానిక సువ్వపాడు గ్రామస్తులు అధికారులను కోరుకుంటున్నాము అని అన్నారు.
తాడిపాలెం గ్రామం నుంచి సువ్వపాడు, గేదెలబంద, బల్జిపేట గ్రామం వరకు తార్ రోడ్డు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ని కోరుకుంటున్నామని గ్రామస్తులు అన్నారు. నెలవారీ రేషన్ తెచ్చుకోవడానికైనా, నెలవారీ వారపు సంతకు వెళ్ళడానికైనా ఇదే మాకు ప్రధాన రహదారి కావడంతో గేదెలబంద బల్జిపేట మధ్యలో పెద్ద కాలువ ఉంటుంది. వర్షం పడితే చాలు వరద నీరు పొంగి మనుషులు ఇటు నుంచి అటు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అంటూ గ్రామస్తులు తమ సమస్యను తెలియజేసుకుంటూ వచ్చారు. మా రెండు గ్రామాలకు పెద్ద సమస్య అదేనంటూ గ్రామస్తులు అన్నారు. రోడ్డుతో పాటు బ్రిడ్జి కూడా నిర్మించి ఇస్తేనే మా స్థానిక గ్రామాలకు మేలు జరుగుతుంది అంటూ అధికారులను కోరుకుంటున్నామని స్థానికులు తెలియజేశారు.
రోడ్డు ఇవ్వాలి. మా సువ్వపాడు గ్రామానికి సీసీ రోడ్లు వేయించాలి.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలము వంజరి పంచాయతీలో సువ్వపాడు అనే ఒక మారుమూల గ్రామం అండి ఇది. ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం అయితే లేదు. సీసీ రోడ్లు అసలు ఈ గ్రామానికి లేదు. ఎంతమందికో అధికారులకి మేము ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ మాకు పట్టించుకునే నాదుడే లేదు అంటూ గ్రామస్తులు ఆవేదన చెంది తమ మనోవేదనతో ఈ సంగతులు తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వెంటనే స్పందించి ఈ గ్రామానికి అతి త్వరలో రోడ్డు శాంక్షన్ చేసి ఈ కనీసం వీళ్ళకి రోడ్డు సౌకర్య సదుపాయాన్ని కల్పించాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సువ్వపాడు అనే గ్రామానికి న్యాయం చేయాలి, సీసీ రోడ్లు సౌకర్యం కల్పించాలి, రోడ్డు మంజూరు చేసి శాంక్షన్ చేసి తార్ రోడ్డు వేసి ఇవ్వాలని అధికారులకు నేను కోరుకుంటున్నాను. జిల్లా కలెక్టర్ నిజంగా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, సువ్వపాడు గ్రామానికి నిజానికి రోడ్డు మంజూరు చేసి ఇచ్చి నిజానికి గ్రామస్తులకి మేలును కల్పించాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి సీసీ రోడ్లు లేవండి. ఆ సీసీ రోడ్లు ఖచ్చితంగా వాళ్ళకి గ్రామం అంతా సీసీ రోడ్లు వేసిచ్చి వాళ్ళకి కనీసం నిజంగా ఆ గ్రామానికి మేలు చేయాలని నేను కోరుకుంటున్నాను.